నార్త్ ఫేసింగ్, ఇది నార్త్ ఫేసింగ్ 240 గజాలండి. ఇది ఇలాగా ప్రహరీ, ఇలా ప్రహరీ 240 గజాలు. సో అది కూడా 240 గజాలు. ఇది కూడా ఇది నార్త్ ఫేసింగ్. సో ఈ రోడ్డు 100 అడుగుల రోడ్డు శాంక్షన్ అండి. 100 అడుగుల రోడ్డు మనకి స్కెచ్లో ఉంటుంది. సో ఇది బోయపాలెం టు ఐఎన్ఎస్ కళింగ రోడ్డు అండి. ఇది బోయపాలెం టు ఐఎన్ఎస్ కళింగ రోడ్డు. ఇది మ్యాప్లో 100 ఫీట్ రోడ్ సార్ ఇది. సో ఇది 240 గజాలు నార్త్ ఫేసింగ్ ఫర్ సేల్. గజం కేవలం 15,000 మాత్రమే. 15,000 ఫైనల్ రేట్, 15,000 ఇది గజం 15,000. సో ఇది ఇలా రోడ్ అండి. ఇది పక్కనే చిలుకూరి లేఅవుట్ ఉందండి. అది గజం ఈజీగా అది 23, 28,000, 30,000 అమ్ముతున్నాడు. సో ఇదైతే మనకి డైరెక్ట్ ఓనర్ గారు డబ్బులు అవసరం అంట. గజం 15,000కి ఫర్ సేల్ ఫైనల్ అండి. 15,000, రూపాయి కూడా తగ్గదు. నార్త్ ఫేసింగ్, ఇది 100 ఫీట్ రోడ్డు. ఇది ఇలాగా ఐఎన్ఎస్ కళింగ్కి, బోయపాలెం టు ఐఎన్ఎస్ కళింగ్కి, ఇటు ఐఎన్ఎస్ కళింగ్ 2 km, ఇది బోయపాలెం 2 km వస్తుంది. చుట్టూ ప్రహరీ ఉంది. చుట్టూ ప్రహరీ 240 గజాలు ఫర్ సేల్. ఇలా రోడ్డు అనేది పక్కన విల్లాస్ ఉన్నాయి. విల్లా ప్రాజెక్ట్ అవుతుంది పక్కనే, సైన్ విల్లా ప్రాజెక్ట్ అవుతుంది. ఆ పక్కన సిలుకూరు లేఅవుట్ ఒక 60 ఎకరాలు సిలుకూరు లేఅవుట్ వేస్తున్నాడండి. అది గజం 30,000 చెప్తున్నాడు, ఇంచుమించుగా 28 అలా ఇవ్వచ్చు. ఇదంతా రోడ్డు. ఫ్యూచర్లో ఇది డెవలప్, ఇప్పుడు కొనుక్కున్నారు ఫ్యూచర్లో డెవలప్ అవుతుందండి. తక్కువ రేటు కాబట్టి కొనుక్కోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్యూచర్లో 30,000 అవ్వచ్చు గజం ఇది.